Singareni గుర్తింపు సంఘం ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ కంటిన్యూ అవుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ సైరన్ అనేది సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. రాత్రి ఏడు గంటల నుండి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ సంఘాలతో పాటు మొత్తం పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల్లో పోటీ పడుతున్నాయి. ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది కార్మికులు. బ్యాలెట్ పద్ధతిలో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్, ఏఐటియుసి సంఘాలతో పాటు ఎన్నికల్లో పదమూడు కార్మిక సంఘాలు పోటీ పడుతున్నాయి. సింగరేణి పరిధిలో ఇరవై నాలుగు భూగర్భ, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ గనులున్నాయి. ఆరు వందల యాభై మంది పోలింగ్ సిబ్బంది, నాలుగు వందల అరవై మందితో బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆరు జిల్లాల పరిధిలో పదకొండు ఏరియాల్లో సింగరేణి ఎన్నికలు జరుగుతున్నాయి. పదకొండు ఏరియాల్లో ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల పోలింగ్ కంటిన్యూ అవుతోంది. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగనుంది. రాత్రి ఏడు గంటల నుండి కౌంటింగ్ ప్రారంభిస్తారు. ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్ తో పాటు పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల్లో పోటీ పడుతున్నాయి. మొత్తం ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది కార్మికులు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. మంచిర్యాల నుండి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, పోలింగ్ ఎలా కంటిన్యూ అవుతోంది? ఎలాంటి గుర్తింపు కార్డులు ఉపయోగించి ఓటు హక్కు వినియోగించుకోవాలి?
పోలింగ్కు సంబంధించి ఇప్పటికే ఏడు గంటల నుంచి ప్రారంభమైంది. పోలింగ్కు సంబంధించి ఆ పూర్తిగా ఆ బయట ప్రచారం జరుగుతుంది. లోపల సింగరేణి కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఆ ఓరావరి పోరు కొనసాగుతుంది. రెండు సంఘాల మధ్య ఐఎన్టీయూసీ ఇటు టీ ఏఐటీయూసీ మధ్యనే పోటీ తీవ్రతరంగా ఉంది. ఏఐటీయూసీకి సంబంధించిన కార్మిక సంఘాల నేతలు తమ తమకే ఓటు వేయాలంటూ పూర్తిగా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఐఎన్టీయూసీ కూడా అదే స్థాయిలో ప్రచారం చేసుకుంటుంది. లోపల పోలింగ్ వేగవంతంగానే కొనసాగుతుంది. షిఫ్ట్ల వైజ్గా వస్తున్న సింగరేణి కార్మికులు, మొదటి షిఫ్ట్లో వస్తున్న సింగరేణి కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకొని డ్యూటీలోకి వెళ్తున్నారు. ఓవైపు నైట్ షిఫ్ట్ చేసిన ఉద్యోగులంతా, కార్మికులంతా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇప్పటికే పద్నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ఓటర్లకు గాను మంచిర్యాల జిల్లాలోని మూడు డివిజన్లు ఉన్నాయి. బెల్లంపల్లి, శ్రీరాంపూర్, మందమరి. శ్రీరాంపూర్కు సంబంధించిన డివిజన్లో తొమ్మిది వేలకు పైచిగా ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు ఇప్పటికే దాదాపుగా ఇరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. అంటే ఆ పూర్తి స్థాయిలో ఉదయం వేళనే తమ ఓటు హక్కును వినియోగించుకొని ఆ పనులకు వెళ్తున్నారు. తమ డ్యూటీలు కూడా కొనసాగుతున్నాయి. ఓవైపు డ్యూటీలు చేస్తూనే మరోవైపు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఆరు సంవత్సరాలు జరుగుతా జరుగుతున్న ఎన్నికల్లో తమ బలాబలాన్ని నిరూపించుకోబోతున్నాయి. రెండు దశాబ్దాల తర్వాత ఐఎన్టీయూసీ తమ సత్తాను చాటుకునేందుకు ఆ ఓట్ల ఓట్లను తమ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. నల్ల సూర్యుల ఓటర్లు ఐఎన్టీయూసీకే పట్టం కడతారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అధికార అనుబంధ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘంగా ఎన్నికవుతేనే తమకు పూర్తి కార్మికులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందంటూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏఐటీయూసీ మాత్రం కార్మిక సంఘానికి మాత్రమే పట్టం కట్టాలి, కార్మికులు అనుబంధ సంఘంగా ఉన్న కార్మిక సంఘానికి పట్టం కడితేనే న్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఏఐటీయూసీ నలభై ఎనిమిది హామీలు ఇచ్చింది, ఐఎన్టీయూసీ ఆరు గ్యారెంటీలతో ఆ రంగంలోకి దిగింది. ఇప్పటికే ఓరాఓరి ఫైట్ అయితే కొనసాగుతుంది. ఓటర్లు తమ తీర్పునిస్తున్నారు. ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైంది పోలింగ్, సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటలకు కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. అత్యధికంగా కీలకంగా మారబోతున్నది మంచిర్యాల, అటు పెద్దపల్లి జిల్లాల్లోని ఆరు డివిజన్లు. ఈ ఆరు డివిజన్లో ఎవరికైతే ఎక్కువగా ఓట్లు వస్తాయో, ఎవరు డివిజన్లు అయితే ఎక్కువగా కైవసం చేసుకుంటారో వాళ్ళు గుర్తింపు సంఘంగా ఉండబోతున్నారు. ఏ డివిజన్లను అయితే ఎక్కువగా ఓట్లు రాబట్టి ఆ విజయం సాధిస్తారో అది ప్రాతినిధ్య సంఘంగా ఆ డివిజన్కు ఉండబోతుంది. ఎక్కువ డివిజన్లను సాధించి తమ సత్తాను చాటుకునేందుకు ఇరు పార్టీలకు సంబంధించి అనుబంధ సంస్థలుగా ఉన్న ఏఐటీసీ, ఐఎన్టీయూసీ పూర్తిగా హోరాహోరీ ఫైట్ చేస్తున్నాయి. టీబీజీకేఎస్ కూడా తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది.
Okay
కానీ కీలక నేతలంతా పక్కకు తప్పుకోవడంతో కింది స్థాయి నేతలు మాత్రమే ప్రచారం చేస్తున్నారు. ఓటర్లు ఆత్మసాక్షిగా ఓటేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. యువ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. దాదాపుగా ఇరవై ఎనిమిది శాతం పోలింగ్లో యువ ఓటర్లే ఇప్పటి వరకు ఓట్లు ఓటు హక్కు వినియోగించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓరాఓరి ఫైట్లో సాయంత్రం ఐదు గంటల వరకు తీర్పు ఎలా ఉంటుందో అనేది చూడాల్సి ఉంది.
right Naresh, thank you.